శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భరతునికి భరద్వాజుని ఆతిథ్యం. ఈ విధంగా అనునయించి మునిశ్రేష్ఠుడైన భరద్వాజుడు భరతునితో పలికెను: ఇప్పుడు మీరు అందరూ మాకు ప్రియమైన అతిథులు. మేమిచ్చిన ఈ కందమూల ఫలములు పువ్వులు దయతో స్వీకరింపుడు. ముని వచనములు విని భరతుడు మనసులోనే అనుకొనెను, అనవసరంగా ఈ సమస్య వచ్చి పడినది. కానీ పెద్దల మాటలు శిరోధార్యములను తలచి ఆయన పాదములకు నమస్కరించి అంజలి ఘటించి పలికెను: ప్రభు, మీ ఆజ్ఞ శిరోధార్యం, దాన్ని పాలించుట నాకు పరమధర్మం. భరతుని మాట మునీశ్వరునికి మిక్కలి ప్రియమును గూర్చెను. అతడు విశ్వాసపాత్రులైన సేవకులను శిష్యులను పిలిచి ఇట్లు చెప్పెను: భరతునికి ఆతిథ్యం ఇయ్యవలెను. వెళ్ళి కందమూల ఫలములు తీసుకొని రండు. వారు చిత్తమని తలలూపి సంతోషంతో తమ పనులను నిర్వర్తించుటకు వెళ్ళిరి. ముని తన మనసులో ఆలోచించెను, నేను ఒక గొప్ప అతిథిని ఆహ్వానించినాను. అతిథి దేవుని ఔన్నత్య స్థితిని బట్టి అతనికి తగిన మర్యాదలు నెరపవలెను. ముని ఆలోచనలు గ్రహించి కుబేరుని సేవకులైన బుద్ధులు అణిమాది అష్టసిద్ధులు ప్రత్యక్షమై, ప్రభు, మాకు ఆజ్ఞను ఇండు అని పలికిరి. మునివరుడు ప్రసన్నుడై పలికెను: భరతుడును అతని సోదరుడైన శత్రుఘ్నుడును వారి పరివారములను శ్రీరాముని విరహం వలన వ్యాకులపాటుకు లోనైరి. వారికి తగిన అతిథి సపర్యలు గావించి వారి శ్రమను తొలగింపుడు. బుద్ధులు సిద్ధులు ముని ఆజ్ఞను శిరోధార్యముగా ఆనించి తాము అదృష్టవంతులైనట్లు భావించుకొనిరి. వారు తమలో తాము ఇట్లనుకొనసాగిరి: శ్రీరామచంద్రుని సోదరుడైన భరతుడు సాటిలేని అరుదైన అతిథి. ముని చరణములను పూజించి ఆ రాజసమూహమంతయు తృప్తిపడినట్లు మనము నేడు తగు ఏర్పాట్లు చేయవలెను. ఇట్లు అనుకొని దేవతల ప్రాసాదములను కూడా త్రోసిపుచ్చు గృహములను కల్పించిరి. వాటిలో అనేక భోగైశ్వర్య సామగ్రులను నుంచిరి. వాటిని చూసి దేవతలు కూడా వాటిని పొందుటకై ఉబలాటపడిరి. దాసదాసీలు అవసరములగు వస్తువులను అన్నింటినీ ప్రసన్న చిత్తంతో సమకూర్చి ఎవరేది కోరినను దాన్ని అందించుటకు సిద్ధంగా నిలిచిరి. స్వర్గంలో స్వప్నంలో కూడా చూడని సుఖములను సిద్ధులు క్షణంలో సమకూర్చిరి. మొదట అయోధ్యావాసులందరికీ వారి వారి అభిరుచులకు తగినట్లు సుందరములను సుఖదములను అయిన నివాసములు కల్పించిరి. పిమ్మట భరతునికి అతని కుటుంబ సభ్యులకు అదేవిధంగా తగు నివాస స్థానములు ఏర్పరచిరి. ఏలన భరద్వాజుని ఆజ్ఞ అట్టిది. మునీశ్వరుని తపోబలమునకు బ్రహ్మ కూడా ఆశ్చర్యపడెను. ముని ప్రభావం చూసిన భరతునికి లోకపాలకుల వైభవములు కూడా అల్పములని అనిపించెను. వర్ణనాతీతమైన ఆ సుఖ సామగ్రిని చూసి పరమజ్ఞానులు కూడా తమ వైరాగ్యం మరచెదరు. ఆసనములు, పరుపులు, సుందర వస్త్రములు, గుడారములు, వనములు, ఉపవనములు, వివిధ పశుపక్షాదులు, సుగంధ పుష్పములు, రుచిగల ఫలములు, నిర్మల జలాశయములు, అమృతతుల్యములైన స్వాదిష్ట ఖాద్య పదార్థములు ఏర్పరచబడెను. వాటిని చూసి కనీవిని ఎరుగని ఆ సుఖభోగ వస్తువులను తాము అనుభవించవచ్చునో లేదో అని అయోధ్యావాసులు సంకోచించుచు విరక్తుల వలె నిలిచిపోయిరి.
శ్రీరామ వియోగం వలన అయోధ్యావాసులు వ్రతదీక్షలో ఉన్నందున సంయమమును అవలంబించుచుండిరి. వారు ఈ భోగైశ్వర్యమును పొందుటకు విరక్తుల వలె సంకోచించుచున్నారు. ప్రతి గృహమున కామధేనువు కల్పతరువు ఉండెను. వాటిని గాంచి ఇంద్రుడును శచీదేవియు ఆశపడుదురు. వసంత ఋతువునందువలె శీతల మంద సుగంధ వాయువులు వీచుచుండెను. చతుర్విధ పురుషార్థ ఫలములచట అందుబాటులో ఉన్నట్లుండెను. స్రక్చందన వనితాది భోగ్య వస్తువులను చూచి జనులందరూ హర్ష విస్మయాలకు లోనగుచుండిరి. ఈ సంపద ఆడు చక్రవాకం వంటిది. భరతుడు మగ చక్రవాకం వంటివాడు. ముని ఆజ్ఞ తన లీలలచే వాటిని ఆడించుచుండెను. ఈ రెండును ఆ రాత్రి ఆశ్రమం అనే పంజరంలో బంధించబడెను. ఒకే పంజరంలో ఉన్నను రాత్రివేళ స్త్రీ పురుష చక్రవాకములు కలియనట్లు ప్రలోభపరచు విలాస వస్తువుల మధ్య ఉన్నను భరతుని మనసు వాటిచే ఆకర్షితం కాలేదు. ఇంతలో ప్రాతకాలమయ్యను. ప్రాతకాలమున భరతుడు తీర్థరాజమైన ప్రయాగలో త్రివేణి స్నానములు ఆచరించి సపరివారంగా మునికి నమస్కరించి ఆయన ఆజ్ఞను ఆశీర్వాదమును పొంది సవినయముగా సంభాషించెను. పిదప త్రోవల నెరిగిన వారిని ఇతర జనులను తనతో పాటు వెంట నెడుకొని భరతుడు చిత్రకూటమున మనస్సును నిలిపి బయలుదేరెను. సాక్షాత్తు శ్రీరామ ప్రేమయే ఆకృతి దాల్చినదా అనున్నట్లు రామసఖుడైన గుహుని చేతిలో చేయి వేసి అతడు నడుచుచుండెను. కాళ్లకు పాదరక్షలు లేవు, శిరమునకు ఆచ్ఛాదనముగా ఛత్రం లేదు. అతని ప్రేమ, నియమము, వ్రతము, ధర్మము నిష్కపటములైనవి. శ్రీ సీతారాములు ఏ విధంగా సంచరించినది తెలుపమని అతడు నిషాదరాజును కోరెను. అతడు ఆ విషయాలన్నింటినీ భరతునికి మృదుమధురముగా తెలుపుచూ నడుచుచుండెను. శ్రీరాముడు ఆగిన స్థలములను అచటి వృక్షములను చూచి భరతుని హృదయంలోని ప్రేమ ఆపినను ఆగక ఉండెను. భరతుని ఈ స్థితిని చూసి దేవతల పూలవాన కురిపించరి. పృథ్వీ కోమలమయ్యను, త్రోవలు సుఖప్రదములుగా ఉండెను. మేఘములు వారికి నీడనిచ్చెను, వాయువులు హాయిని గొల్పుచుండెను. భరతుని ప్రయాణం శ్రీరాముని ప్రయాణం కంటెను సుఖదాయకముగా ఉండెను. మార్గమున శ్రీరాముని చూచినవి ఆయనచే చూడబడినవి అయిన జడచేతన జీవులన్నీ తత్క్షణమే మోక్షాధికారం పొందినవి. కానీ ఇప్పుడు భరతుని దర్శనం చే అవి జననమరణ రూపములైన భవరోగముల నుండి ముక్తిని పొందినవి. భరతునికి ఇది గొప్ప విషయం కాదు. ఏలన శ్రీరాముడే స్వయంగా తన మనస్సున భరతుని స్మరించెను. ఈ ప్రపంచంలో ఒక్కసారి అయినను శ్రీరామ అని స్మరించినచో ఆ వ్యక్తి తాను తరించుటయేగాక ఇతరులను కూడా తరింపచేయును. భరతుడైతే శ్రీరామునికి ప్రీతిపాత్రుడు మాత్రమే కాక అతనికి తమ్ముడు కూడా. అట్టి స్థితిలో అతని మార్గం శుభప్రదమేలగాదు అని ఈ విధంగా సిద్ధులు, సాధువులు, మునీశ్వరులు పలుకుచుండిరి. భరతుని చూచి వారి హృదయములో ఆనందమును ఉప్పొంగుచుండెను. భరతుని ఈ ప్రేమ పారవస్యమును చూసి ఈ ప్రేమకు వశమై శ్రీరాముడు తిరిగి అయోధ్యకు మరలిపోయినచో తమ కార్యము నెరవేరదేమో అని ఇంద్రునికి భయం కలిగెను. ప్రపంచం మంచివారికి మంచిగా, చెడ్డవారికి చెడ్డగా కనబడును. ఇంద్రుడు తమ గురువగు బృహస్పతితో పలికెను, ప్రభు, భరతునికి శ్రీరాముని దర్శనమే కలగకుండా చేయడు.
ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.